Praise the Lord. ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీకు శుభము కలుగునుగాక. Greetings be to you in the name of the Lord Jesus Christ. ఈరోజు దేవుని వాగ్దానం, Today's promise.
మన అతిక్రమ క్రియలను బట్టి అతడు గాయపరచబడెను, మన దోషములను బట్టి నలుగగొట్టబడెను, మన సమాధానార్థమైన శిక్ష అతని మీద పడెను. యెషయా గ్రంథము 53వ అధ్యాయము 5వ వచనం. మనము పాపముల విషయమై చనిపోయి నీతి విషయమై జీవించినట్లు ఆయన తానే తన శరీరమందు మన పాపములను మ్రాను మీద మోసుకొనెను. ఆయన పొందిన గాయముల చేత అందరికీ స్వస్థత కలుగుచున్నది. ఆయనే మన విమోచకుడును రక్షకుడై ఉన్నాడు. ప్రార్థన. సకల ఆశీర్వాదములకు కారణభూతుడవైన మా గొప్ప తండ్రి, నీకే స్తోత్రములు చెల్లిస్తున్నాం. నిర్దోషమైన రక్తమును చిందించిన దేవా, నీకు వందనాలు. నిష్కలంకుడా, నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. మా కొరకే ఆ కలవరిగిరిలో ప్రాణం పెట్టిన గొప్ప దేవుడవు, నీ రక్తమును కార్చిన తండ్రి, నీకు వందనాలు చెల్లిస్తున్నాం. మరణము వరకు నమ్మకముగా ఈ లోకములో నీకు సాక్షులుగా జీవించినట్లు నీ కృప సహాయం మాకు దయచేయమని, ఈ దిన దీవెనల చేత ఆశీర్వాదముల చేత మమ్మల్ని నింపుమని యేసునామంలో ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రార్థన అవసరతలు ఉన్నట్లయితే కామెంట్ బాక్స్ ద్వారా తెలియచేయండి. మా బ్లెస్సింగ్ టీం మీ కొరకు ప్రార్థిస్తారు.